హైదరాబాద్లో
Two brothers resigned their deaconship.
ఇద్దరు సహోదరులు డేకన్షిప్ నుంచి రాజీనామా చేశారు, అంటే వదిలేశారు దాన్ని.
Until I pay the money back, I'm not worthy to be a deacon.
ఇదిగో నేను ఆ డబ్బులు తిరిగి చెల్లించేసేంత వరకు నేను ఆ డేకన్గా ఉండడానికి కూడా అర్హుని కాదు అని
The Holy Spirit is condemning their heart.
పరిశుద్ధాత్మ వారి హృదయాన్ని గద్దిస్తూ ఉంది.
The real man, real worshipping.
అదే నిజమైన ఆరాధన అంటే, ఇదే పశ్చాత్తాపం అంటే,
This is called the repentance. The real repentance.
నిజమైన పశ్చాత్తాపం. మీకు అర్థమవుతుంది నా ప్రియ సహోదరుడ సహోదరి?
Understanding, my brother? How many of you today evening understanding the message?
మీలో ఎంతమందికి ఈరోజు సాయంత్రం ఈ వర్తమానం అర్థమైంది?
Come out of the traditions.
ఆచారముల నుండి బయటకు వచ్చేయండి.
What the Bible says, that is our absolute.
Bible ఏం చెప్తుందో అదే మన పరిపూర్ణత.
What the world says, we are not belong to this world.
ఈ లోకం ఏం చెప్తుందో కాదు, ఎందుకంటే మనం ఈ లోక సంబంధులం కాదు, మన బైబిల్కి సంబంధులం అయి ఉన్నాం.
We are belong to the Bible. Brother, I want to organize a big conference at meeting.
సహోదరుడా, ఇది నేను ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను.
I want to call all Nuzvid, Katrampadu, all Tutluru, everyone.
అది నేను నూజివీడులోని కాట్రిన్పాడులోని మొత్తం అందరినీ పిలవాలనుకుంటున్నాను.
I have a zeal, brother.
ఓ నాకు రోషం ఉంది సహోదరుడా, ఓ రండి మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం.
Come, we organize one meeting. Open meeting, we bring the gospel.
అదిగో మొత్తం ఆ యొక్క బహిరంగ కూడికి ఏర్పాటు చేసి ఒక సువార్తను ప్రకటిద్దాం.
People will come, hear the message, and they will go back.
ప్రజలు వస్తారు, వర్తమానాన్ని వింటారు, మరియు వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు.
Organizing the meeting is not important.
మీటింగ్లు ఏర్పాటు చేయడం ముఖ్యం కాదు,
The peoples are seeing your life.
ప్రజలు మీ జీవితాలను గమనిస్తూ ఉంటారు.
Understanding?
అర్థమవుతుందా?
Organize a marriage of somebody in this church.
అదిగో ఆ యొక్క సంఘములో ఎవరు ఏ వివాహాన్నైనా ఏర్పాటు చేయండి.
The boy is very rich,
అదిగో ఆ యొక్క బాలుడు చాలా ధనవంతుడు, అదిగో చాలా hitech, చాలా ధనవంతులు.
very high tech, very rich family. Is going to marry a girl.
అతడు ఒక బాలికను వివాహం చేసుకుని పోతున్నాడు.
Understanding?
అర్థమవుతుందా?
In that marriage, call old Katrampadu.
ఆ వివాహంలో మొత్తం కాట్రిన్పాడు అంతటిని పిలవండి,
Call all Nuzvid.
మొత్తం ఆ న్యూస్ వీడియోలు అందరినీ పిలవండి, ఆ వివాహానికి తీసుకుని రండి.
Come to the marriage. The marriage will ask, oh, the boy is very rich.
అప్పుడు ఆ వివాహంలో అడుగుతారు, oh ఓ అదిగో బాలుడు చాలా ధనవంతుడు, అదిగో అమ్మాయి ఎంత ఇస్తుంది?
How much the girl give? Zero.
0.
Zero.
0.
ఎందుకు?
ఏ ఎందుకు ఏం తీసుకోవట్లేదు, ఎందుకు?
Understanding?
అర్థమవుతుందా?
The bee went inside and came back.
ఆ ఈగ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసింది.
That much big ఎందుకు?
అంత పెద్ద ఎందుకు చెప్పాం మనం?
ఎందుకు?
ఎందుకు?
లోకంలో జరిగిందా? ఇక్కడ ఇలా జరిగింది?
ఏంటి అసలు లోకల్ ఎలాగ ఎప్పుడైనా జరిగిందా?
The girl should give everything.
అది అమ్మాయి అన్నీ ఇవ్వాలి.
Boy is MTech also.
ఇది అబ్బాయి ఎంటెక్ కూడా చదివాడు, అది ఫారెన్ వెళ్తాడు, వీసా వచ్చింది.
Foreign వెళ్తారు, వీసా వచ్చింది. Understand?
అర్థమవుతుందా?
Then somebody come and say, no sister, we are end time message believers.
అప్పుడు ఎవరో వచ్చి చెప్తారు, లేదు సహోదరి, మేము మంచికాల సంఘ విశ్వాసము.
We are marrying according to the Bible.
మేము బైబిల్ ప్రకారం వివాహం చేసుకుంటున్నాం.
In the Bible, girl is not giving.
బైబిల్లో అదిగో అమ్మాయి ఇవ్వట్లేదు, ఆ అబ్బాయే అన్ని ఇవ్వాలి.
The boy should give everything. That's why Jesus gave everything to us.
అందుకే యేసు మా కొరకు అన్ని ఇచ్చాడు.
Understand, sister? What is your name, sister?
అర్థమవుతుందా సహోదరి? ఓ సహోదరి, నీ పేరేంటి?
My name is Rosaline.
నా పేరు Roslin.
Which church you are going?
ఏ చర్చికి వెళ్తున్నావు?
RCM.
RCM.
Sister, this is our faith.
ఓ సహోదరి, ఇదిగో ఇదే మా విశ్వాసం, మీ క్రైస్తవులు.
We are Christians. You know, విందుకు
మీకు తెలుసా, విందుకు పిలిచి
చెప్పుడు కొట్టారు.
చెప్పుతో కొట్టినట్టు.
This is the gospel.
ఇదే సువార్త అంటే.
I understand?
మీకు అర్థమవుతుందా?
They will understand what is Christianity.
వాళ్ళకి అర్థమవుతుంది క్రైస్తవ్యం అంటే ఏంటో అర్థమవుతుంది.
Because maybe she took 5 lakhs for her son.
ఎందుకంటే బహుశా ఆమె తన కుమారుడు కొరకు 5 లక్షలు తీసుకుందేమో, పిలిచి భోజనం పెట్టి చెప్పుతో కొట్టి.
పిలిచి ఆధారపట్టి చప్పుడు కొట్టి. This is the real gospel.
ఇదే నిజమైన సువార్త అంటే.
Let the woman realize,
అది ఆ స్త్రీని గ్రహించనివ్వండి, వాళ్ళే నిజమైన క్రైస్తవులైతే మరి నేనెవరిని?
if they are real Christian, then who am I? That woman said, sister, this is written in the Bible.
ఆ స్త్రీ చెప్పింది, ఓ సహోదరి, ఇది బైబిల్లో రాస్తుంది, మేమే నిజమైన క్రైస్తవులు, ఇదే క్రైస్తవ వివాహం అంటే.
We are the real Christian. The real Christian marriage. We don't want anything from the girl.
ఇదిగో మాకు బాలిక నుండి ఏమీ వద్దు, ఇది బైబిల్ వివాహం, అదే యేసు మా కొరకు చేసింది.
This is the Bible marriage. This is what Jesus did for us. God bless you, sister.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక సహోదరి.
Then that woman will think, if this is real Christian, then who am I?
అప్పుడు ఆ సహోదరి ఆలోచిస్తుంది, ఒకవేళ ఇదే నిజమైన క్రైస్తవ వివాహం అయితే మరి నేనెవరిని అనుకుంటుంది. అప్పుడు
That marriage brought a question mark in the life.
ఆ వివాహం ఒకరి జీవితంలో ఒక ప్రశ్నార్థకాన్ని తీసుకుని వచ్చింది.
We are Vamsham Christians.
వంశం వంశం నుంచి వాళ్ళు క్రైస్తవులే.
Then how? What kind of Christians we are?
మరి ఏ విధంగా మేము ఎటువంటి క్రైస్తవులు?
That woman said, this is the Bible.
ఆ సహోదరి చెప్పింది ఇది బైబిల్లో ఉందని.
If they are real Christians, who am I?
ఒకవేళ వాళ్ళే నిజమైన క్రైస్తవులు అయితే మరి నేనెవరిని?
How much big meeting finished in one marriage?
చూడండి, ఒక్క పెళ్లిలో ఎంత పెద్ద మీటింగ్ అయిపోయిందో.
This is the life.
ఇదే జీవితం అంటే.
You youngsters have the guts to take care of your wife.
యవనస్తులైన నీ భార్య గురించి చూసుకోవడానికి
Unda?
ఉందా?
Or you want to ask from your mama garu?
లేకపోతే మామగారి దగ్గర నుంచి తెచ్చుకోవాలనుకుంటున్నారా? మీరు అదృష్టవంతులైతే. No one will marry.
No one will marry like that.
Well,
No, if it like that means no one will marry.
sons of God will marry her.
దేవుని కుమారులు మాత్రం వివాహం చేసుకుంటారు.
Still the sons of God is there.
ఇంకనూ దేవుని కుమారులు ఉన్నారు.
Maybe the sons of devil will not marry.
బహుశా దెయ్యం యొక్క కుమారులు వివాహం చేసుకోరేమో,
But the sons of God, when the word comes, the sons of God says amen.
కానీ వాక్యం వచ్చినప్పుడు దేవుని కుమారులు ఆమేన్ చెప్తారు దానికి.
When I preach this message, just text in Pune, not preach just 2 minutes I text, because there are only 40 minutes I got.
ఎందుకంటే నేను ఈ వర్తమానాన్ని పూణేలో చెప్పినప్పుడు కేవలం ఇన్ని విషయాలు చెప్పలేదు, కేవలం టచ్ చేశాను అంతే. ఎందుకంటే అంత సమయం కూడా దొరకలేదు, 45 నిమిషాలు వచ్చింది అంతే.
In Bombay,
బాంబేలో
after the meeting, 20-25 youngsters came.
Meeting అయిపోయిన తర్వాత 20-25 మంది యవనస్తులు వచ్చారు.
All tall and very young, shawmaker, youngsters.
అందరూ కూడా మంచి ఎత్తుగా, బలంగా, మంచి అందంగా ఉన్నారు వాళ్ళు.
20-25 people covered the pulpit.
20-25 మంది బలిపీఠం దగ్గరికి వచ్చారు.
Uncle, please pray for us.
Uncle మా కోసం దయచేసి ప్రార్థించండి.
I said, why?
నేను చెప్పాను ఎందుకని, ఈరోజు మాకు తాకబడింది,
Today we touched. We don't want to marry like that.
మేము అలా వివాహం చేసుకోవాలనుకోవట్లేదు.
May God help us.
దేవుడు మాకు సాయం చేయను గాక.
We work.
మేము పని చేస్తాం,
We take the money.
ఇగో మేము డబ్బు తీసుకోము, మా డబ్బుతో 5,000 10,000 అదవుతుందా?
By our money, even the 5,000, even 10,000. Understand me? We will get a marriage dress.
ఇదిగో మేమే ఆ వివాహ వస్త్రాన్ని కొనుక్కుంటాం, మేమే భోజనం పెడతాం, మేమే వివాహం చేసుకుంటాం, మా భార్యను తెచ్చుకుంటాం.
We will give the food. We will marry. Bring our wife. You are saying no one will marry. 21 people, 20, 25 people are already ready.
మీరు చెప్తున్నారు ఎవరో వివాహం చేసుకోరని, కానీ అప్పటికే 20-21 మంది సిద్ధంగా ఉన్నారు చేసుకోవడానికి.
Everyone will not do.
ప్రతి ఒక్కరు చేయరు, కానీ దేవుని యొక్క కుమారులు మాత్రం చేస్తారు.
But the sons of God will do.